Ganapathi padyam. తొండమునే కదంతమును తోరపు బజ్జయు వామహస్తమున్ మెండుగా మ్రోయు గజ్జెలు మెల్లని చూపులు మందహాసమున్ కొండుగ గుజ్జు రూపము కోరిన విద్యలకెల్లయనొజ్జయైయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. తొలుతనే విఘ్నమస్తుననుచు ధూర్జటినందున నీకు మృక్కెదన్. ఫలితము సేయుమయ్య నిను ప్రార్థించ చేసెదనే కదంతా. నా వలపటి చేతి గంటమున వాక్కునెప్పుడన్ బాయకుండుమి. తలుపున నిన్ను వేడలగ దైవగణాధిప లోకనాయక. తలిచెదనో గణనాథుని తలిచెదనే విఘ్నపతిని దలచిన పనిగా దలిచెదనో హేరంబుని దలిచెదనా విఘ్నములు తొలుగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నాను ప్రోలు చెరకు రసంబున్నున్ నిటలాక్ష నగ్రసుతునకు పటుతరంబుగ విందు సేతు ప్రార్థింతుమదిన్. ఓ గణాధిపా నీకు మృక్కెదన్.